Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ season two part twenty nine. Bujji పూజితతో మాట్లాడి అక్కడి నుండి తన వర్క్ ప్లేస్కి వెళ్ళిపోతుంది. పూజిత వర్క్ చేసుకుంటూ ఉండగా తనకేదో డౌట్ వచ్చి వినోద్ క్యాబిన్కి వెళ్తుంది. వినోద్ సార్, నాకు ఒక డౌట్ క్లియర్ చేస్తారా అని వినోద్ ముందు ఆ ఫైల్ పెడుతుంది పూజిత. వినోద్ అది చూసి, I don't know Poojitha, ఇది హర్ష డీల్ చేస్తున్న ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన మీటింగ్ జరిగినప్పుడు నేను అటెండ్ కాలేదు. సో నువ్వు డైరెక్ట్గా వాడి దగ్గరికి వెళ్ళి అడుగు, వాడే చెప్తాడు అంటాడు వినోద్. నో సార్, నేను వెళ్ళలేను, అట్లీస్ట్ మూర్తిగారినన్నా ఇచ్చి పంపించండి అని అడుగుతుంది పూజిత. సారీ పూజిత, నాకు బయట అర్జెంటు పని ఉంది, నాతో మూర్తి కూడా రావాలి. నీకు తెలుసుగా రేపు హర్ష మ్యారేజ్ అని, మేము ఆ అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకోవాలి అని. పూజిత, నువ్వు ఒక్క మాట నాకు హర్ష అంటే ఇష్టం, ఈ పెళ్ళి ఆపేయండి అని చెప్తే నేను వెంటనే ఏదో ఒకటి చేసి ఆపేస్తాను. కానీ మొన్న నీ ఫ్రెండ్ శ్వేత ద్వారా తెలిసింది నువ్వు హర్షని అసహించుకుంటున్నావని. ప్లీజ్ పూజిత, నాకు ఒకే ఒక మాట చెప్పు, ఈ పెళ్ళి ఆపేస్తాను. ఆ తర్వాత ఇద్దరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి. అంతేకాని ఇలా పంతాలకు పోతే మళ్ళీ మనకు కావాల్సింది మనకు కావాలనుకున్నా మనకు అందనంత దూరం అయిపోతుంది అని అంటాడు వినోద్. పూజిత పేలవంగా నవ్వి, సార్, అతని పట్ల నా మనసు ఎప్పుడో విరిగిపోయింది. దాన్ని మళ్ళీ అతికించాలని చూస్తే ఎప్పుడూ ఆ గాయం తాలూకు మచ్చలు కనిపిస్తూ నన్ను బాధ పెడుతూనే ఉంటాయి అని అంటుంది పూజిత. వినోద్ ఏదో అనబోతుండగా, ప్లీజ్ సార్, ఇక నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేయకండి. ఇప్పుడు మీరు మాత్రం వెళ్ళి ఆ పనుల్లో ఉండండి, నాకు కూడా కావాల్సింది అదే అంటుంది పూజిత. వినోద్ ఏం చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత పూజిత ఫైల్ గురించి ఆలోచిస్తూ ఛ అనుకొని, ఈ బుజ్జిని పంపుదామంటే అది సార్ మీద పీకల్లోతు కోపంలో ఉంది, ఇప్పుడెలా అనుకొని ఇంకేం చేయలేక తనే ఆ ఫైల్ తీసుకొని హర్ష క్యాబిన్కి వెళ్ళి may I come in sir అంటూ డోర్ ఓపెన్ చేసి అక్కడ జరిగేది చూస్తూ కళ్ళు తేలేస్తుంది. అక్కడ హర్ష చరితను కిస్ చేయబోతుండగా పూజిత రావడంతో హర్ష చరితకు దూరం జరుగుతాడు. పూజిత ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా సారీ సార్ అంటూ వెళ్ళిపోతూ ఉండగా చరిత కోపంగా ఆగు అని పూజిత ముందుకు వెళ్ళి గట్టిగా తన చెంపపై చాచిపెట్టి కొడుతుంది. చరిత అలా పూజితను కొట్టడంతో అనుకోకుండా కోపంతో హర్ష పిడికిలు బిగుసుకుంటాయి. ఏ మెంటల్, వచ్చే ముందు పర్మిషన్ అడిగి లోపలికి రావాలన్న కామన్ సెన్స్ కూడా లేదా నీకు అని అడుగుతుంది చరిత. అప్పటికి హర్ష కోసం ఎంతో ఏడ్చిన పూజిత ఇప్పుడు వాళ్ళిద్దరిని ఆ పొజిషన్లో చూసి ఏడుపు కూడా రానంటూ కన్నీళ్లు ఇంకిపోవడంతో, సారీ మేడం, నేను పర్మిషన్ అడిగాను కానీ మీరు ఈ లోకంలో లేనట్టు మైకంలో మునిగి తేలుతున్నారుగా అంటూ హర్ష వైపు చూసి, అందుకే నేను పర్మిషన్ అడిగింది మీకు వినపడలేదు అని అంటుంది. చరిత కోపంగా ఏదో అనబోతుంటే లీవ్ it చరిత అని పూజితతో you go అని అంటాడు హర్ష.
పూజిత అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. చరిత హర్షను ఏదో అనబోతుంటే చరిత చిన్న చిన్న విషయాన్ని ఎందుకు పెద్దది చేస్తున్నావు? అవును రేపు మన మ్యారేజ్కి షాపింగ్ చేసుకోవాలన్నావుగా, నువ్వు వెళ్ళి షాపింగ్ చేసుకుంటూ ఉండు, నేను వర్క్ ఫినిష్ చేసుకొని వచ్చి మధ్యలో జాయిన్ అవుతాను అని చెప్పడంతో చరిత సరేనని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హర్ష పూజితకు కాల్ చేసి తన క్యాబిన్కి రమ్మనడంతో పూజిత హర్ష క్యాబిన్కి వెళ్తుంది. పూజిత లోపలికి వచ్చాక హర్ష సిట్ అని చెప్పి చైర్ చూపించడంతో it's okay sir, ముందు నన్ను ఎందుకు రమ్మన్నారో చెప్పండి అని అంటుంది పూజిత. హర్ష మాట్లాడుతూ నేను నీతో చాలా మాట్లాడాలి కానీ ముందు కూర్చో అనడంతో పూజిత ఇక తప్పక వెళ్ళి కూర్చుంటుంది. ఏంటి వచ్చినప్పటి నుండి చిన్నారి పెళ్లి కూతురులా తల దించుకునే ఉన్నావు, కాస్త తలెత్తి చూడండి మేడం, నేను నీ మొగుడినే, పరాయివాడిని ఏం కాదు అంటాడు హర్ష నవ్వుతూ. పూజిత కోపంగా ఇందాక నా మొగుడు ఇంకో ఆడదానితో చేసిన సరసాలు చూసి అతని వైపు చూడాలంటేనే చిరాగ్గా ఉంది అని అంటుంది ముఖాన్ని పక్కకు తిప్పుకొని. చేయలేదు మేడం గారు, చేయబోయా అంతే అని అంటాడు హర్ష. చేయబోయారు కానీ నేను రాకపోయి ఉంటే చేసి ఉండేవారుగా అంటుంది కాస్త చిరాగ్గా. ఓ ఈ విధంగానైనా నన్ను నీ భర్త కింద ఒప్పుకొని తనని చూసి జెలసీ ఫీల్ అవుతున్నావా అంటాడు హర్ష. చిచి అంత అవసరం నాకు లేదు, ఇంతకుముందు అలా ఫీల్ అయ్యేదాన్నేమో కానీ ఇప్పుడు కాదు. ఆయన ఇప్పుడు నేను చూశానని అలా అంటున్నారు కానీ ఇంతకుముందు తనని ఎన్నో ముద్దులు పెట్టుకొని ఉంటారుగా అని అంటుంది వెటకారంగా. నువ్వు చెప్పింది నిజమే, నేను చరిత ఇంతకుముందు ఒకసారి కిస్ చేసుకున్నాము అండ్ మొన్న నేను నీకు పెట్టింది నా సెకండ్ కిస్ అని అంటాడు హర్ష నవ్వుతూనే. పూజిత చిరాగ్గా చీచి ఏదో అవార్డు గెలుచుకున్నట్టు ఎలా చెప్పుకుంటున్నారు అని అంటుంది. అదంతా వదిలే కానీ నేను ఇప్పటికీ కూడా నీకు ఆఫర్ ఇస్తున్నాను, నువ్వు నాకు డైవర్స్ ఇవ్వకుండా నాతోనే ఉండొచ్చు, అలాగే నా చరిత కూడా నాతోనే ఉంటుంది అని అంటాడు హర్ష పూజితను చూస్తూ. ఓ అలాగా మహాశయ, అలా అయితే నాకెన్నో ప్లేస్ ఇస్తారు తమరు అని అడుగుతుంది పూజిత వెటకారంగా. హర్ష మాట్లాడుతూ నా చరితది ఎప్పుడు ఫస్ట్ ప్లేస్, తను ఎప్పుడు నా గుండెలోనే ఉంటుంది, దీన్ని బట్టి నీకెన్నో ప్లేస్ అని నీకు అర్థమయ్యే ఉంటుంది కదా అంటాడు. బాగా అర్థమైంది, మీరు ఇండైరెక్ట్గా చెప్పినా నాది సెకండ్ ప్లేస్ అని అర్థమైంది, అంత గొప్ప భాగ్యం నాకొద్దు స్వామి అని అంటుంది పూజిత చేతులెత్తి దండం పెడుతున్నట్టు. ఓకే మేడం గారు, నేను జస్ట్ నార్మల్గా అడుగుతున్నాను, ఒకవేళ నాకు చరిత వద్దు నువ్వే కావాలంటే అప్పుడు ఏమంటావు అని అడుగుతాడు. పూజిత కోపంగా లేచి నుంచొని వెళ్ళి ఏట్లో దూకమంటాను అని అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది పూజిత. తర్వాత హర్షకు కాల్ రావడంతో సరే నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. బుజ్జి పూజిత దగ్గరికి వెళ్ళి ఏంటి పూజిత రేపు మీ ఆయన పెళ్ళి కదా, మరి షాపింగ్కి వెళ్ళలేదా అని అడుగుతుంది వెటకారంగా.
అయినా మీ ఆయనేంటి మరీ అంత మనసు లేకుండా ఉన్నాడు? ఆ చేసుకునే పెళ్ళేదో నీకు డైవర్స్ ఇచ్చాక చేసుకోవచ్చు కదా, కానీ ఏదో కొంపలు మునిగిపోతున్నట్టు అది కూడా నీ సాక్షి సంతకంతో ఇంత త్వరగా పెళ్లి చేసుకుంటున్నాడు. ఇదంతా చూస్తుంటే అతను కావాలని నిన్ను మెంటల్గా టార్చర్ పెట్టడానికి చేస్తున్నట్టుంది అని అంటుంది బుజ్జి. అతను ఎందుకు చేస్తున్నా నాకు కావాల్సింది కూడా అతని పెళ్ళి అయిపోవడమే బుజ్జి. ఎందుకంటే తర్వాత ఎప్పుడైనా అతనికి నా మీద మనసు కలిగినా అడ్డుగా ఆ చరిత ఉండటంతో ఇక నా జోలికి రాలేడు. అలాగే డైవర్స్ ఈజీగా వచ్చేస్తాయి అని అంటుంది పూజిత. ఏంటోనే బాబు, నువ్వు ఆలోచించినట్టు ఇంకెవరూ ఆలోచించలేరేమో అని బాధగా అంటుంది బుజ్జి. ఇక నెక్స్ట్ డే రిజిస్టర్ ఆఫీస్లో అక్కడికి హర్ష తరపున వినోద్, మూర్తి, అలాగే చరిత తరపున తన ఫ్రెండ్స్ వచ్చుంటారు. కొంతసేపటికి రిజిస్టర్ ఆఫీసర్ రావడంతో పెళ్ళి మీకేనా, రండి మొదలు పెడదాం అనడంతో ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి రిజిస్టర్ గారు, నా తరపున ఒక ముఖ్యమైన వ్యక్తి రావాలి అని పూజితకు కాల్ చేస్తూ ఉంటాడు Harsha. Harsha, what is this? ఇప్పుడు అదెందుకు ఇక్కడికి? తను కానీ ఇక్కడికి వచ్చిందంటే మన పెళ్ళి చెడగొట్టడానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు చూసావుగా కావాలని లేట్ చేస్తుంది అని అంటుంది చరిత. అలా ఏం జరగదు చరిత, కాస్త పేషెన్స్గా ఉండు. తను నా భార్యగా సాక్షి సంతకం పెడితేనే తర్వాత డైవర్స్ దగ్గర ఎక్కడ మనకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది అని చెప్పి కూల్ చేస్తాడు హర్ష. అలా అందరూ వెయిట్ చేస్తూ ఉండగానే పూజిత అక్కడికొచ్చి, సారీ వినోద్ సార్, నేను వస్తుంటే దారిలో నా బైక్ ట్రబుల్ ఇచ్చింది, అందుకే క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేటప్పటికి లేట్ అయ్యింది అని చెప్తూ వాళ్ళ దగ్గరకు వస్తుంది. హర్ష పూజిత దగ్గరికి వెళ్ళి చిన్నగా, ఏంటి మేడం నా పెళ్ళి చెడగొట్టాలని ఇలా ప్లాన్ చేశారా అని అడుగుతాడు. పూజిత కోపంగా, అంత అవసరం నాకు లేదు, ఇన్ఫ్యాక్ట్ ఆ చరిత కన్నా నాకే ఎక్కువ తొందరగా ఉంది మీ పెళ్ళి అయిపోవాలని అని చెప్పి వినోద్ దగ్గరికి వెళ్తుంది పూజిత. తర్వాత అందరూ ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళడంతో అతను ముందుగా అమ్మాయి సంతకం చేసి తన తరపున వచ్చిన వాళ్ళు సాక్షి సంతకాలు చేయండి అని చెప్పడంతో వాళ్ళు సరే అని చరిత సైన్ చేశాక తన ఫ్రెండ్స్ సాక్షి సంతకాలు పెడతారు. తర్వాత అబ్బాయి తరపున రమ్మనడంతో హర్ష మాట్లాడుతూ వినోద్ ముందు మీరు పెట్టండి అనడంతో వినోద్ మూర్తి గారు పెట్టేశాక అబ్బాయి తరపున ప్రధాన సాక్షిగా పూజితను సంతకం చేయమంటారు. పూజిత వెళ్ళి హర్ష పక్కన నించొని సంతకం చేయబోతుండగా పూజిత చేయి తగిలి అనుకోకుండా అక్కడ ఇంకు బాటిల్ రిజిస్టర్లో వినోద్ వాళ్ళు సైన్ చేసిన సాక్షి సంతకాల మీద ఒలిగిపోతుంది. అది చూసిన ఆ రిజిస్టర్, అయ్యో ఎంత పని చేశావమ్మా, ఈ బుక్లో ఇదే లాస్ట్ పేజీ, ప్రస్తుతానికి ఇప్పుడు మా దగ్గర ఇంకో బుక్ కూడా లేదు అని చరిత వైపు తిరిగి, ఏమనుకోకమ్మా ఈ రోజుకి మీ పెళ్లి చేయలేం అని చెప్పి అప్పటికి ఆఫీస్ టైం అయిపోవడంతో అక్కడ పనిచేసే వాళ్ళంతా అక్కడ నుండి వెళ్ళిపోతారు. అక్కడ వాళ్ళ పెళ్లి జరుగుతుంది అనుకుంటే అనుకోకుండా అలా జరగడంతో ఎవరికి కూడా ఏం మాట్లాడాలో కూడా తెలియక అలానే నుంచొనే ఉంటారు. అప్పటి వరకు హర్ష పూజితను ఏదో ఒకటి అంటాడు అని ఎదురు చూసిన చరితకు హర్ష పూజితను ఏం అనకపోవడంతో కోపంగా ఏంటర్ష అలా సైలెంట్గా నిలబడిపోయావు అంటూ ఈడియట్ మన పెళ్లి చెడగొట్టడానికి కావాలనే రిజిస్టర్పై ఇంకు పోసేసింది, కానీ నువ్వేమో ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు, ఇప్పుడు దాన్ని నువ్వు కొడతావా లేదా నన్ను కొట్టమంటావా అని అంటుంది చరిత కోపంగా. అయ్యో చరిత బంగారం, నీకెందుకు అంత కష్టం, నువ్వు కొడితే అనవసరంగా కోమలమైన నీ చెయ్యి కందిపోదు అని అంటూ కోపంగా పూజిత దగ్గరికి వెళ్ళి నిల్చుంటాడు. పూజిత కావాలని తప్పు చేయకపోయినా తన పొరపాటు వలనే ఇప్పుడు వాళ్ళ పెళ్ళి చెడిపోవడంతో ఏం మాట్లాడకుండా బాధగా కళ్ళు మూసేసుకుంటుంది పూజిత. రేయ్ తను కావాలి అని ఏం చేయలేదు కదరా అని వినోద్ అంటుంటే హర్ష అదేం పట్టించుకోకుండా కోపంగా తన చెయ్యెత్తి తనకొస్తున్న కోపానంతా చూపిస్తూ గట్టిగా చాచిపెట్టి చెంపపై కొడతాడు. ఆ దెబ్బకు ఆ రూమ్ అంతా రీసౌండ్ వస్తుంది. అందరూ షాక్గా అలానే చూస్తూ ఉంటారు. పూజితకు దెబ్బ తగిలినట్టు సౌండ్ వచ్చినా కూడా ఆ దెబ్బ తన చెంపపై పడకపోవడంతో అనుమానంగా కళ్ళు తెరిచి చూస్తుంది. అక్కడ చరిత కింద పడిపోయి తన చెంపపై చేతులు పెట్టుకొని షాక్గా హర్ష వైపు చూస్తూ ఉంటుంది. పూజిత కూడా షాక్గా హర్ష వైపే చూస్తూ ఉంటుంది. చరిత అలానే ఉండి హర్ష అని అంటుంది. హర్ష చరితను చూసి అయ్యో బంగారం, దెబ్బ నీకు తగిలిందా అంటూ చరితను లేపి అయినా నువ్వెందుకు బంగారం అడ్డంగా వచ్చావు, చూడు ఎంత సుకుమారమైన చెంప ఎలా బొబ్బలు తేలిందో తేలిపోయిందో అంటూ సుతారంగా చరిత చెంపను తన వేళ్లతో తడుముతూ ఉంటాడు హర్ష. నాకు తెలుసు హర్ష, నువ్వు ఇది కావాలని చేయలేదని అని అంటూ నేను దీనికి అడ్డు రాలేదు హర్ష, ఈ దయ్యమే పక్కకు తప్పుకొని నువ్వు కొట్టే దెబ్బ నాకు తగిలేలా చేసింది అంటుంది చరిత కోపంగా. హర్ష కూడా కోపంగా అవును బంగారం, నిన్ను కొట్టేలా చేసింది అని ఇప్పుడు దానికి మామూలుగా ఉండదు అంటూ పూజిత దగ్గరికి వెళ్ళి మళ్ళీ తన చేతిని చాచిపెట్టి వెనక్కి తిరిగి మళ్ళీ చరితనే కొడతాడు. హర్ష కొట్టిన దెబ్బలకు అప్పటికే రెండు బుగ్గలు బూరెల్లా వాచిపోయి చురుక్కుమంటూ నొప్పి వస్తుంటే చరిత ఈసారి ఏడుపు మొహంతో హర్ష నువ్వు మళ్ళీ నన్నే కొట్టావేంటి, అయినా ఈసారి నేను నీ వెనకేగా నించున్నాను, మరి నువ్వేంటి వెనక్కి తిరిగి మరీ కొట్టావు అని అడుగుతుంది బాధగా. హర్ష కాస్త బాధగా నన్నేం చేయమంటావు చరిత అని నీ చెంపపై ఏదో మ్యాగ్నెట్ ఉన్నట్టు నా చెయ్యికి అట్రాక్ట్ అయిపోయి తెగ ముద్దాడేస్తుంది, ఇందులో నా తప్పేముంది అని అంటాడు ఇన్నోసెంట్గా. అందరికీ హర్ష పద్ధతి ఏం అర్థం కాక అయోమయంగా హర్ష వైపు చూస్తూ ఉంటారు. చరిత కూడా అయోమయంగా నువ్వేమంటున్నావు హర్ష, నాకేం అర్థం కావడం లేదు అని అంటుంది. హర్ష మాట్లాడుతూ అది చరిత అని ఇప్పుడు నాకు అర్థమైంది బంగారం, నువ్వు ఇందాక రిజిస్టర్పై సైన్ చేసేటప్పుడు నాకెంతో ఇష్టమైన నీ సైన్ని నువ్వు మార్చి పెట్టావు కదా, ఇందాక నేను చూసి సరిగ్గా పట్టించుకోకపోయినా.
నా చెయ్యి మాత్రం ఊరుకోలేక ఇలా పనిష్మెంట్ ఇచ్చేసింది అని అంటాడు. హర్ష చెప్పింది విని ఇందాక తను ఎగ్జైట్మెంట్లో చేసిన మిస్టేక్ గుర్తుకొచ్చి చరితకు భయంతో చెమటలు పడతాయి. చెప్పు బంగారం, ఇప్పుడు అర్థమైందా నేను నిన్ను ఎందుకు కొట్టాను అని అంటాడు సూటిగా చరిత కళ్ళలోకి చూస్తూ. రేయ్ ఏం జరుగుతుందిరా ఇక్కడ? సైన్ ఏంటి? తను తప్పుగా పెట్టడమేంటి? అందుకు నువ్వు తనను కొట్టడమేంటి? అసలు ఏం జరిగిందో కొంచెం క్లారిటీగా చెప్పరా అని అడుగుతాడు వినోద్. నువ్వు కాసేపు ఉండరా వినోద్, కాసేపట్లో నీకే తెలుస్తుంది అని చరిత వైపు తిరిగి చెప్పు బంగారం, సైన్ ఎందుకు తప్పుగా పెట్టావు అని అడుగుతాడు హర్ష కాస్త కోపంగా. చరిత మనసులో ఆ రిజిస్టర్ మీద ఎలానో ఇంకు ఒలిగిపోయింది, అలాగే ఆ ఆఫీసర్ కూడా బుక్ లోపల పెట్టేసి వెళ్ళిపోయాడు కదా, సో నాకు ప్రాబ్లం ఏమీ లేదు అనుకొని, అయ్యో హర్ష నువ్వు సరిగ్గా చూడలేదేమో, నేను సైన్ కరెక్ట్గానే చేశాను అని అంటుంది హర్షను నమ్మించడానికి. ఓహో అంటే నేను సరిగ్గా చూడలేదు, నాకు కళ్ళు దొబ్బాయి అంటావు అంతే కదా, సరే అని వినోద్ అని పిలిచి వినోద్కి ఏదో చెప్పడంతో వినోద్ సరేనని బయటకు వెళ్ళిపోతాడు. చరిత మనసులో ఇప్పుడు ఈ హర్ష ఏం చేయబోతున్నాడు అని అనుకుంటూ టెన్షన్తో అలానే చూస్తూ ఉంటుంది. కొంతసేపటికి అక్కడికి వినోద్తో పాటు ప్యూన్ రావడంతో అందరూ అతను ఎందుకు వచ్చాడు అని అనుకుంటూ ఉండగా అతను హర్ష దగ్గరికి వచ్చి, ఇదిగోండి సార్ రిజిస్టర్, ఇందాక దీని మీద ఇంకు ఒలికిపోవడంతో ఆరబెట్టి జాగ్రత్తగా పెట్టమని మా సార్ ఇచ్చి వెళ్ళిపోయారు అని చెప్పి హర్ష చేతికిస్తాడు. రిజిస్టర్ హర్ష చేతికి రావడంతో చరిత గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉంటాయి. హర్ష రిజిస్టర్ ఓపెన్ చేసి చరితను చూపించి, ఇప్పుడు చెప్పు బంగారం, ఇది నీ సంతకమేనా అని అడుగుతాడు. చరితకు టెన్షన్లో మాటలు రాకపోయినా ఇప్పుడు ఈ ప్రాబ్లం నుండి బయటపడాలి అనుకొని, అది హర్ష నేనేదో ఎగ్జైట్మెంట్లో అలా పెట్టేశాను అంతే అని అంటుంది హర్షని చూస్తూ. హర్ష ఒక నిట్టూర్పు విడిచి, నేను ఎంత చెప్పినా నువ్వు కాదని వాదిస్తావు కానీ వదిలేయ్ అని పూజిత వైపు తిరిగి, చరిత బంగారం, ఇక్కడ కొంతమందికి పెళ్లి వాల్యూ గురించి, భార్యాభర్తల బంధం యొక్క విలువ గురించి తెలియక డైవర్స్ ఇచ్చేయాలని గట్టిగా ఫిక్స్ అయిపోయారు. నువ్వు ఒకసారి నీ మంచి మాటలు చెప్పావంటే వాళ్ళ మనసు కాస్త కరిగి మొగుడి గురించి తెలుస్తుంది, అందుకే చెప్పు బంగారం అని అంటాడు చరితతో. చరిత అయోమయంగా ఏం మాటలు హర్ష అని అడుగుతుంది. మనసులో ఇప్పుడు ఒక గండం నుంచి తప్పించుకున్నాను అనుకుంటే మళ్ళీ ఇదేంటో అనుకొని, అయ్యో బంగారం మర్చిపోయావా, ఆ రోజు ఒకసారి ఫోన్లో నీ ఫ్రెండ్ డైవర్స్ తీసుకుంటాను అని నీకు చెప్తే నువ్వేమో ఎంతో చక్కగా పెళ్లి గురించి భార్యాభర్తల బంధం గురించి చెప్పి తన మనసుని మార్చావు కదా, దాని గురించి అంటున్నాను అని అంటాడు హర్ష. హర్ష మాటలకు మళ్ళీ చరిత తలపై పెద్ద బండరాయి పడినట్టు అవుతుంది. మళ్ళీ హర్షనే చెప్పు బంగారం అని అంటాడు. అది హర్ష ఇంత సడన్గా అంటే నాకేమీ గుర్తు రావడం లేదు అని అంటుంది నసుగుతున్నట్టుగా చరిత. అదేంటి బంగారం, నీకు గుర్తుకు రాకపోవడానికి అవేమైనా నీ బ్రెయిన్ నుంచి వచ్చిన మాటలా, నీ మనసు నుంచి వచ్చిన మాటలు, వాటిని ఎలా మర్చిపోతావు బంగారం, నీకు గుర్తుందని నాకు తెలుసు కానీ పర్లేదు చెప్పు బంగారం అని అంటాడు హర్ష.
ప్రామిస్ హర్ష, నాకు నిజంగానే గుర్తులేదు అంటుంది కాస్త భయంగా. హర్ష కాస్త కోపంగా చెప్పు బంగారం అంటాడు. చరిత హర్ష కోపానికి భయపడి అది అది అని నసుకుతూ ఉంటే చెప్పమన్నానా అంటూ మళ్ళీ ఆ వాచిపోయిన బుగ్గలపై చాచిపెట్టి కొడతాడు హర్ష కోపంగా. చరిత ఏడుస్తూ హర్ష అంటుంది. హర్ష వెంటనే కూలయ్యి చరిత దగ్గరకు వెళ్ళి తన చెంపపై చేయి వేసి ముందే చెప్పేస్తే ఇలా అయ్యేది కాదు కదా బంగారం అంటూ ఓదారుస్తూ మళ్ళీ తనే కోపంగా చెప్పు అని అంటాడు. హర్ష మళ్ళీ తన వేరియేషన్ మార్చడంతో చరిత టెన్షన్గా హర్ష వైపు చూస్తూ ఉంటే హర్ష మళ్ళీ చరిత చెంపపై ఈడ్చికొట్టి కోపంగా చెప్పు అని అంటాడు. హర్షలో సడన్గా చేంజ్ అవుతున్న వేరియేషన్స్ చూసిన చరిత మనసులో వామ్మో ఈ హర్ష ఏంటి, అపరిచితుడు మూవీ క్లైమాక్స్లో క్లైమాక్స్ సీన్లో ప్రకాష్ రాజును కొట్టినట్టు ఒకసారి అపరిచితుడిలా కొట్టి ఇంకోసారి రామంలాగా ఇన్నోసెంట్గా నన్ను ఓదారుస్తున్నాడు అని అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది ఏడుస్తూ. హర్షలోకి మళ్ళీ రామం వచ్చేసి చెప్పు బంగారం, నా నాకు ఆ మాటలంటే ఎంత ఇష్టం, అలాంటిది నువ్వు ఇంత ఈజీగా ఎలా మర్చిపోయావు, చెప్పు బంగారం అని మళ్ళీ అపరిచితుడు వచ్చేస్తుండగా పూజితకు అక్కడ జరిగేదంతా చూస్తూ కాస్త అసహనంగా అనిపించి వెళ్ళిపోతూ ఉంటే హర్ష కోపంగా పూజిత వైపు తిరిగి ఆగు, ఇక్కడ నుండి బయటకు వెళ్ళావో కాళ్ళు ఇరగ్గొడతాను జాగ్రత్త అని అంటాడు హర్ష. ఆయన పూజిత వినిపించుకోకుండా వెళ్ళిపోతుండడం చూసి చరిత మనసులో ఇప్పుడు ప్రజెంట్ హర్ష అపరిచితుడి క్యారెక్టర్లో ఉన్నాడు, సో ఇప్పుడు దీన్ని కొట్టడం గ్యారంటీ, నన్ను కొడితే కొట్టాడు కానీ ఇది తప్పించుకుందని బాధపడ్డాను, అమ్మయ్య ఇప్పుడు నా ఈగో సాటిస్ఫై అవుతుంది అని అనుకుంటుంది. తనకు తగిలిన దెబ్బలను కూడా పట్టించుకోకుండా పూజిత వైపు చూస్తూ ఉంటుంది. హర్ష ఈసారి రామంలా మారిపోయి వెళ్ళిపోతున్న పూజిత చేయి పట్టుకొని తన వైపుకు లాక్కొని, ఏంటే నీకు మొగుడి మాట అంటే లెక్కలేదు లెక్కలేదా, ఇక్కడ నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు, నువ్వేం చేసినా నేను నిన్ను ఏమనను కొట్టను అనేగా ఇలా చేస్తున్నావు నువ్వు అని అంటాడు హర్ష. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.